తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనం మైదానంలో Karthika Maha Deepotsavam అత్యంత వైభవంగా జరిగింది. భారీ సంఖ్యలో భక్తులు హాజరై గోవింద నామస్మరణతో మైదానాన్ని మారుమోగించారు. సామూహిక దీపారాధన చేశారు. ఎస్వి సంగీత నృత్య కళాశాల ఆధ్వర్యంలో మంగళధ్వని, ధర్మగిరి వేద పాఠశాల పండితులు వేద స్వస్తి అనంతరం దీప పాశిస్త్యాన్ని వివరించారు. ఇక భక్తులతో దీప మంత్రం మూడుసార్లు పలికించి సామూహిక లక్ష్మీ నీరాజనం సమర్పించారు. భక్తులందరూ ఒక్కసారిగా వెలిగించినటువంటి దీపాలతో మైదానం కాంతులతో నిండిపోయింది.
తచ్చయ్యో నావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞాయ శాంతి శాంతి. సోమః పవిత్రమత్యే దేవర్ణ వరుణాగ్నః విశ్వపూర్వజ భవంతు సర్వాః పుణ్యాఖ్యా నిమిత్తాః. సర్వలోకోద్భవో విష్ణుర్యమో యమకరః ప్రజాః కపిః ప్రియతాం పద్మగర్భాగో విష్ణుపచారణాః ప్రియతా గణసంయుక్త.
ఓం నమో వెంకటేశాయ. వారందరి ఆధ్వర్యంలో మనం కూడా గొంతు కలుపుతూ ఈ పారాయణ కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. ఓం నమో వెంకటేశాయ.
ఈరోజు చాలా సంతోషం. హరిహరులు ఇద్దరూ కార్తీక దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారా అనే భావన భక్తుల్లోకి కలగడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానాల ఆధ్వర్యంలో ఈరోజు జరిగినటువంటి ఈ దీపోత్సవ కార్యక్రమంలో వేలాది మంది తిరుపతి ప్రజలు దీంట్లో పాల్గొన్నారు. ఆ స్వామివారి ఆశీర్వాదం వారి మీద ఉండాలని చెప్పి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి నిత్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో పాత్రధారులై ప్రజలకి కావలసినటువంటి ఇష్టాలు, ప్రజలకు కష్టాలు లేకుండా స్వామి కృపా కృపా కటాక్షాలు వారి మీద ఉండాలని చెప్పి ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు మా డిపిపి ద్వారా ఇంకా దేశవ్యాప్తంగా జరిపే కార్యక్రమాలను మున్ముందు మేము ముందుకు తీసుకొని వస్తామని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులందరికీ మరోసారి తిరుమల తిరుపతి దేవస్థానాల నుంచి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటున్నాను. గోవిందా నారాయణ.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో కార్తీక దీపోత్సవాన్ని అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్తీక దీపోత్సవాన్ని హిందూ ధర్మ ప్రచార పరిషత్ నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా ఆ హరిహరులు వారి యొక్క ఆశీర్వచనాలను అందజేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ కలియుగ వైకుంఠమైనటువంటి పవిత్ర తిరుమల క్షేత్రంలో, తిరుమల తిరుపతి క్షేత్రంలో ఆ పరబ్రహ్మ పాదాల చెంత ఈ కార్తీక దీపోత్సవం చేసుకోవడం చాలా జన్మజన్మల సౌభాగ్యంగా భావిస్తూ ఉన్నాం. దీంట్లో మనకు దీపాలు వెలిగించడం ద్వారా మనలో ఉన్న అంధకారాన్ని అంతటినీ కూడా ఆ పరంజ్యోతి పరమాత్మ పోగొట్టి మనకు సద్బుద్ధిని ప్రసాదించి మనకు చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలు మన దేశంలో, మన ప్రపంచంలో ప్రజలందరికీ కూడా సమకూర్చాలని ప్రార్థిస్తున్నాం. శ్రీనివాసో విజయతే.
తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇంత అద్భుతమైన కార్తీక దీపోత్సవ మహోత్సవంకి కండక్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మేము ఈరోజు ఈ కార్యక్రమంలో నృత్యం ప్రదర్శించినందుకు ఎంతో మనసు చాలా తృప్తిగా ఉంది. మాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీ వెంకటేశ్వర నృత్య కళాశాల ప్రిన్సిపల్ గారు ఎం ఉమాముద్దుబాల గారికి చాలా ధన్యవాదాలు. ఆవిడే ఈ నృత్య రూపకానికి దర్శకత్వం. అందరు అధికారులకి, ఈవో గారికి, జేఓ గారికి పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ హిందూ ధర్మాన్ని మరింత ప్రచారం చేయాలని దేవస్థానాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thanks.
Tirumala Tirupati దేవ ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానము ఈ కార్తీక దీప మహోత్సవాన్ని తిరుపతి నందు పురస్కరి ఈ కార్తీక దీప మహోత్సవాన్ని జరపడము తిరుపతి స్థానికులకు మాకెంతో అదృష్టంగా భావిస్తున్నాము. ఈరోజు ఇది చాలా మా మహత్కార్యంగా మేము ఇందులో పాల్గొని మా యొక్క కార్తీక దీపోత్సవాన్ని
ప్రతి సంవత్సరం పాల్గొంటారా మేడం?
ప్రతి సంవత్సరం పాల్గొంటామండి. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల వాళ్ళు ప్రతి అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. దీని వల్ల మాకు పుణ్యఫలం లభిస్తుందనేసి మేము ఆశిస్తున్నాము. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు మాపై నిండుగా ఉండాలని, ప్రతి ఒక్కరూ సంతోషంతో వర్ధిల్లాలని కోరుకుంటున్నానండి.
ఒక నిమిషం చెప్పండి మేడం.
కార్తీక మాసంలో ఇలాంటి దీపాలు వెలిగించుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. ప్రతి ఏటా ఇలాగే జరగాలని, బాగా జరగాలని దేవుని
ప్రతి ప్రతి ఏడు మీరు పాల్గొంటారా మేడం?
ప్రతి ఏటా వస్తామండి.
ఈ కార్తీక దీపోత్సవంలో పాల్గొనడం మాకు ఎంతో అదృష్టంగాను భావించుకుంటాము.
టీటీడీ దేవస్థానానికి ధన్యవాదాలండి.
తిరుపతి మాది. ఈ కార్తీక మాసంలో చక్కగా దీపారాధన చేసుకొని, ఎందుకంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టేది ఎందుకంటే, ఒకవేళ ఒక సంవత్సరం మనం పెట్టకపోయినా కూడా ఈ ఈ సంవత్సరం పెట్టామంటే ఆ ఒక్క దోషాలన్నీ తొలగిపోతాయి. అందులో ముఖ్యంగా ఇంటి యజమానితో పెట్టిస్తే ఇంకా చాలా మంచిదండి. అట్లాగే ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకి, జమ్మి చెట్టుకి కూడా దీపాలు పెట్టచ్చు. ఉసిరికాయలతో దీపాలు పెట్టచ్చు. అలాగే పెళ్లి చేస్తారండి తులసి మాతకి, ఉసిరి చెట్టుకి పెళ్లి కూడా చేస్తారు. వివాహము, దామోదర వివాహము, కళ్యాణము అంటారు దాన్ని.
మీరు ప్రతి ఏడు పాల్గొంటారా మేడం?
అవునండి, ప్రతి ఏడు ఉంటాము.
దయచేసి భక్తులు ఎవరు స్టేజ్ మీదకి రావద్దండి.
ఇప్పుడు తుమ్మి ఆకు.
కార్తీక మాసంలో విష్ణువుకి శివుడికి ఇద్దరికి కార్తీక మాసంలో శివుడికి విష్ణువుకి ప్రీతికరమైన మాసం ఈ మాసము.
దయచేసి భక్తులు ఎవరు స్టేజ్ మీదకి రావద్దు.
ఉసిరి చెట్టు కింద దీపం పెడితే చాలా మంచిది. ఈ పుణ్యం ఏ దానం చేయాలన్నా కార్తీక మాసంలో దానం చేయడం వల్ల మంచి ఫలితం వస్తుంది.
బాబు, ఆ పూలు తీసేయండి అమ్మా, అక్కడ గంపలు.